మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో జామియా మసీద్ లో మిలాద్ ఉన్ నబీ పండుగను మత సామరస్యానికి ప్రతీకగా నిర్వహించారు. పరమత సహనం, మత సామరస్యానికి ప్రతీకగా ముస్లిం సోదరుల పర్వదినం సందర్భంగా మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ ఎన్ఎం రాజేందర్ రెడ్డి, బక్కన్నగారి సంపత్ రెడ్డిలు స్థానిక జామియా మసీద్ లో అన్న సంతర్పణతో పాటు ముస్లిం సోదరులతో సహా సహపంక్తి భోజనం చేసి మానవులు అందరూ ఒక్కటే, అన్ని మతాలు సమానమే అన్న విషయాన్ని చాటి చెప్పారు. ఈ సందర్భంగా రాజేందర్ రెడ్డి, సంపత్ రెడ్డిలు మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జీవితం అందరికీ ఆదర్శమన్నారు. ప్రపంచానికి శాంతి సందేశంతో పాటు సమానత్వం, సహోదర భావాన్ని నేర్పిన మహోన్నతుడని కొనియాడారు. దైవ ప్రవక్త చూపిన మార్గాన్ని అందరూ అనుసరించి సహోదర భావాన్ని అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు. తమ దృష్టిలో మతం కన్నా మానవత్వం ముందు అని, మతం ఏదైనా అందరూ సమానమని అన్నారు. మత సామరస్యాన్ని చాటి చెప్పిన రాజేందర్ రెడ్డి, సంపత్ రెడ్డిలకు కృతజ్ఞతగా జామియా మసీద్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఫిషర్మెన్ అధ్యక్షుడు సుధాకర్, నాయకులు జాహిర్, ఆటో జానీ, బాబాగౌడ్, మండల మైనార్టీ మాజీ అధ్యక్షులు షఫీ, ఎస్ఎంసీ మాజీ చైర్మన్ బాకర్, జామియా మసీద్ అకౌంటెంట్ సలీం షేక్, సభ్యులు సాదక్, గౌస్, మైనార్టీ సోదరులు పాల్గొన్నారు.